ప్రజాపాలనను దృష్టిలో ఉంచుకుని 2024-25 ఆర్థిక సంవత్సరానికి పెట్టిన బడ్జెట్లో నిధులు కేటాయించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని ప్రజలందరి ఆకాంక్షలను నెరవేర్చే దిశలో బడ్జెట్ను రూపొందించినట్లు వివరించారు. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో వేతనాలు చెల్లింపు సహా ఇతర ప్రయోజనాలు కల్పించేందుకు చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్ వట్టినాగులపల్లిలో అగ్నిమాపక శాఖ పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం పాల్గొన్నారు. 483 మంది శిక్షణ పూర్తి చేసుకుని పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించగా ఉద్యోగులను సీఎం అభినందించారు. డిసెంబర్ 3న ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత 31,000 మందికి నియామక పత్రాలు అందజేసిన వారిలో మీరు కూడా ఉండటం సంతోషకరమని సీఎం తెలిపారు. ప్రజాప్రభుత్వానికి ఏడాది పూర్తి కాకముందే 60,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
ఉద్యోగాలు 90 రోజుల్లో నియామక పత్రాలు ఇవ్వడమే కాదు, ఇంకొక 90 రోజుల్లో ఇంకొక 30,000 ఉద్యోగాలకి ఇవాళ నోటిఫికేషన్లు ఇచ్చినాం. అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగక ముందే 60,000 పైచెలకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు అందించడం ద్వారా మా చిత్తశుద్ధిని నిరూపించుకొని నిరుద్యోగ యువకులకు ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం, విశ్వాసం కల్పించి రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడే ప్రతి ఖాళీని జాబ్ క్యాలెండర్ ద్వారా మీకు ఉద్యోగాలు అందించాలన్నదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం.